హాయ్ అండి, కాకరకాయ నిలువు పచ్చడండి. కాకరకాయ మాదిరిగా శుభ్రంగా వాటర్లో కడుక్కొని బాగా నీట్గా గుడ్డతో తుడుచుకొని ముక్కలు చేసుకోవాలండి. ఈ మాదిరిగా హాఫ్ కేజీ అండి. ఒక 2 స్పూన్లు ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను జీలకర్ర, దానికి తగ్గ అండి. కాలు కప్పు కారపొడి, హాఫ్ కప్పు చింతపండు, కాలు కప్పు ఉప్పు. స్టవ్ వెలిగించుకొని కొద్దిగా వాటర్ హాఫ్ కప్పు వేసుకొని ఉడికించుకోవాలి చింతపండు. చింతపండు అనేది మెత్తగా ఉడికిపోవాలండి. వేడి నీళ్ళతో ఉడికినాక చల్లారి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని సన్న మంటలో వేయించుకోవాలి కొద్దిగా. ఆ మాత్రం వేగితే చాలండి. ఇంకా చిన్న రోలు తీసుకొని ఇందులో వేయించుకునే పోపు మసాలా పొడి దినుసులు వేసుకొని దంచుకోవాలండి. మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి కొట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకోవాలండి. కారపొడి కొలతల ప్రకారం వేసుకోండి, అన్నీ చాలా బాగుంటుంది. దీంట్లోనే ఉప్పు, కల్లుప్పు, వెల్లుల్లి వేసి మిక్సీకి కొట్టుకోండి. ఈ చింతపండు కూడా మిక్సీకి కొట్టేసుకోండి. మెత్తగా మెత్తగా కొట్టేసుకోవాలి. ఈ మాదిరి ఉడికించుకున్నాను. ఇలా ఆయిల్ వేసినానండి, 200 గ్రాములండి. ఆయిల్ వీటెక్కుతుంది. ఆయిల్ వీటెక్కుతానే ఈ కాకరకాయలు వేసేసుకోవాలి. 2 తూర్లు వేయించుకుందామండి.
ఈ కాకరకాయ నిలువు పచ్చడి చాలా బాగుంటుందండి. ఇవి బాగా యాగనిద్దాము. ఇలా ఏగితే చాలు, ఎక్కువ ఏమి యాగన అవసరం లేదండి. ఇందులో వాటర్ మొత్తం పోయేట్టుగా యాగనిచ్చే చాలు. తీసేసుకోవాలా. ఈ రెండోసారి కూడా వేసుకొని అలాగే ఏం చేసుకున్నాము. అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును మిక్సీకి కొట్టుకుని చూడండి, ఇందులోకి వేసి కాసేపు ఉడకనిద్దామండి. నీళ్ళ చెమ్మ అనేది లేకుండా పోతుంది. ఇందులోకి కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. ఎందుకంటే ఇది కాకరకాయ కొద్దిగా చేదు ఉంటుందండి. ఈ తీపి అనేది తగిలితే ఆ చేదు అనేది ఉండదు, రుచికి బాగుంటుంది. అందుకు ఇంకా చాలండి. ఆ మాత్రం చింతపండు వేగేసింది. ఇంకా చల్లారి పెట్టుకోవాలండి దీన్ని. చల్లారేయండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి, ఉప్పు, కారం వేసిందండి. ఇది ఆవాలు, మెంతులు, జీలకర్ర. హాఫ్ కేజీకి నేను చెప్పిన కొలతలు వేసుకోండి, చాలా బాగుంటుంది చేసుకుంటే. 6 నెలలు నిలువ ఉంటుందండి ఇది.
ఇప్పుడు ఇందులోకి పోపు వేసేసుకోవాలి. ఇది బాగా చల్లారి పెట్టుకుని వేసుకున్నానండి పోపు. ఇందులోనే చింతపండు గుజ్జు కూడా ఉందండి. ఇది 3 రోజులు ఊరబెట్టుకోవాలండి. ఊరితే మళ్ళీ ఆమె డైరెక్ట్గా వేసుకోవచ్చు. బాగా నాలుగు దిక్కులా కలుపుకోవాలండి. అయిపోయింది చూడండి. చూడండి, కాకరకాయ నిలువు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. 6 నెలలు బాగా బయట ఉన్నా కూడా ఏం కాదు, ఊరితే బాగుంటుంది.